ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం మర్రిపూడి గ్రామంలో జరిగిన రైతు సభలో మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ Rajababu, maritime board చైర్మన్ Damacharla Satya పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులకు మేము పూర్తిగా సహాయ సహకారాలు మా ప్రభుత్వం తరఫున అందిస్తామన్నారు.
మన ఆర్ఎస్కేల్లో రైతు సేవా కేంద్రాల్లో ఆ పరిధిలో ఉన్నటువంటి నేల ఏంటి, దాని స్వభావం ఏంటి అనేది ముందు టెస్ట్ చేస్తున్నాం. చేసిన తర్వాత అక్కడ ఏ విధమైన పంటలు ఇప్పుడు ఇప్పుడు పండిస్తున్నారు, వేరే పంటలు ఏం పండడానికి అవకాశం ఉంటుందనేది అది కూడా మ్యాపింగ్ చేస్తున్నాం.
కేంద్రం ఇచ్చే రెండు వేల కంటే ఆరు వేలు, రాష్ట్రం పద్నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు మాట్లాడటం మనం అందరం చూసాం. ప్రతి రైతు కంట్లో ఆనందంగా ఉండాలి, రైతుకు వ్యవసాయం లాభసాటిగా రావాలి అనేటిది వారి ఆలోచన. డ్రోన్ పరికరాలు కావచ్చు, అదేవిధంగా గొర్రెచాట్లు కావచ్చు, తైవాన్ స్ప్రేయర్లు కావచ్చు, మల్చింగ్ షీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా రైతుకు అందుబాటు చేస్తూ ఉన్నారు. వ్యవసాయంలో ప్రోత్సాహకానికి ప్రభుత్వం ముందుంది. గత ప్రభుత్వాలు పదమూడు వేలు ఇస్తే మేము ఈరోజు ఇరవై వేలు ఇస్తున్నాం. ఇచ్చింది వాళ్ళు ఇచ్చిన మొత్తాన్ని కూడా రెండు విడతలోనే మించి ఇవ్వడం కూడా జరిగింది. తప్పనిసరిగా రైతు సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడింది. ఇదే కాకుండా పాడి పరిశ్రమకి కూడా మా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఈ రెండింటినీ మనం ముందుకు తీసుకెళ్తామని ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆశయాలు. మనం ఇప్పటివరకు కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మనం పంపిణీ చేయడం జరిగింది. మన జిల్లాలో నూట ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మన ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గానికి ఇరవై నాలుగు కోట్లు ఇది రై అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలో జమ జరిగింది. ఎవరికైనా ఇంకా ఏదైనా క్రెడిట్ కాకపోతే మీ గ్రీవెన్సెస్ కూడా తీసుకొని సరిచేసి ప్రతి ఒక్క వ్యక్తికి మేము లబ్ధి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.